నమస్కారం, నా పేరు గాయక్వాడ్ రామేశ్వర్. నేను గత 10 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తాను. మాది ఇచ్చోడ మండలం నవేగాం అనే గ్రామము. అయితే ఈ రోజున ఈ గ్రామ భారతి వాళ్ళు కిసాన్ ఎక్స్పో 16, 17 మార్చు 2024లో ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇక్కడ పిలిచారు, మా ప్రకృతి వ్యవసాయం చేసే రైతుల్ని. అయితే ఇందులో వచ్చిన తర్వాత వెంకయ్య నాయుడు గారి చేతుల మీదుగా నాకు అవార్డు కూడా దక్కింది. ఈ అవార్డు తీసుకోవడం అనేది నాకు చాలా గర్వకరంగా ఉంది. ఎందుకంటే రైతులకు గుర్తించి అవార్డు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అయితే నేను 10 సంవత్సరాల నుంచి ఎట్లాంటి కెమికల్ వాడకుండా మన భూమి యొక్క ఆరోగ్యాన్ని చూస్తూ పర్యావరణాన్ని కాపాడుకుంటూ నేను పంటలైతే తీస్తాను. కానీ ఇవన్నిటిని పంచమహాభూతాలని మన రక్షిస్తూ ఈ పంటలు తీస్తాను. అయితే ఇక్కడ మనం స్టాల్ పెట్టినాము, చాలా మంచి రెస్పాన్సిబిలిటీ ఉంది. ఇక్కడ ఇట్లాంటి ఏదైతే ఎక్స్పోలు పెట్టిన తర్వాత మన రైతులతో మార్కెటింగ్ చేయడం చాలా ఈజీ అవుతుంది. కాబట్టి నేను ఈ గ్రామ భారతి వాళ్లకు నా తరపు నుంచి ధన్యవాదాలు చెప్తున్నాను. ధన్యవాదాలు.
నారికొండ అర్జున్, రంగారెడ్డి జిల్లా. తెల్లపల్లి లక్ష్మణ్ శర్మ, మహబూబా.